అందరికీ నమస్కారం. నా పేరు కోనేటిశెట్టి హరిరాయల్. నేను జనసేన రాష్ట్ర కార్యదర్శిని. ఈరోజు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఇప్పుడు ప్రభుత్వం నుంచి లోన్స్ ఇస్తుంది. అంటే గవర్నమెంట్ యొక్క ఈ కూటమి ప్రభుత్వం లోన్స్ ఇస్తుంది. ఆ లోన్స్ ప్రతి ఒక్కరు కూడా ఎలిజిబుల్లే. దానికి కావాల్సిన కండిషన్స్ ఏంది, ఆ లోన్స్ ఎలా పొందాలా, ఎలా అప్లై చేయాలి గురించి దీని గురించి తెలుసుకుందాం. దాని గురించి తెలుసుకునే ముందర ఇది ఛానల్ 10 మందికి ఉపయోగపడే ఛానల్. మీరు మీతో పాటు 10 మందికి ఉపయోగపడాలనుకునేటట్టయితే ఈ లింకును మీ ఫ్రెండ్స్కి పంపించండి, సబ్స్క్రైబ్ చేయించండి, లైక్ చేయించండి, కామెంట్ పెట్టండి. ఈ వీడియోలోకి వచ్చాం. వీడియోలోకి వస్తే ఈ లోన్స్ అనేటి గవర్నమెంట్ అతి త్వరలో ఆల్రెడీ వదిలింది, సైట్ క్లోజ్ అయింది. మళ్ళీ ఒక వారం రోజులు ఆగి లోన్స్ వదులుతుంది. లోన్స్ ఏ లోన్స్ అయినా సరే, ఆ లోన్సే కాదు, బ్యాంక్ లోన్స్ కానీ ముద్రా లోన్స్ కానీ ఏ లోన్స్ అయినా సరే ఎలా పొందాలా, దానికి ఉన్న కండిషన్స్ ఏంటి, ఇది ఒక 4-5 వీడియోలో నేను చేసి చూపిస్తాను. బేసిక్ కండిషన్స్ ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు పోతే కూటమి ప్రభుత్వం అంటే అనగా జనసేన టీడీపీ బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ లోన్స్ ఇస్తుంది. ఒక్కొక్కరికి మ్యాక్సిమం 1,00,000 రూపాయలు సబ్సిడీ, 1,00,000 రూపాయల లోన్ నుంచి 5 లక్షల సబ్సిడీ వరకు, 5 లక్షల లోన్ వరకు వస్తుంది. మీరందరూ కూడా దాన్ని అప్లై చేసుకోవచ్చు. ఎలా అప్లై చేయాలంటే మీరు గూగుల్లోకి వెళ్ళి APOBMMS online beneficiary management system అనే దాన్ని ఆ సైట్లోకి వెళ్ళేసి ఏపీ మళ్ళీ ఒకసారి APOBMMS అనే దాంట్లో సైట్లోకి వెళ్ళి మీరు దాంట్లోకి మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి మీ క్యాస్ట్ సర్టిఫికేట్తో మీ ఇన్కమ్ సర్టిఫికేట్తో అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీరు అప్లై చేయకపోతే, చేత కాకపోతే మీరు జనసేన పార్టీ తరఫున ప్రజలకు అండగా ఉంటుంది. మీరు 9700000184 97504184 నెంబర్కు మీరు కాంటాక్ట్ అయ్యి చేస్తే మీకు ఆన్లైన్లో మేము ఫ్రీగా అప్లై చేపిస్తాము. మేము జనసేన పార్టీ ఒక్క రూపాయి కూడా డబ్బులు తీసుకోదు. మాకు మీరు చేయాల్సింది ఒకటే, మీకు ఎలక్షన్ రోజు తర్వాత జనసేన పార్టీకి నచ్చితే మీరు ఓటేయండి, లేదా బూత్ ఏజెంట్గా కూర్చోండి. మేము మీకు హెల్ప్ చేస్తూనే ఉంటాం. కాకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇంక వీడియోలోకి వచ్చాం. అసలు లోన్ పొందాలంటే మెయిన్ కండిషన్ ఏముండాలంటే సిబిల్ అనేది ఉండాలి. సిబిల్ అంటే ఏంటంటే మనకు సాధారణ వ్యక్తులకు అర్థమయ్యే భాషలో చెప్తాను. నీకు లోన్ పొందాలంటే ఏ బ్యాంక్ అయినా సరే ఫస్ట్ చెప్పేది సిబిల్ తెమ్మంటుంది. సిబిల్ అంటే అది ఒక రిపోర్టు. అంటే నువ్వు ఎవరెవరికి ఎవరు కొట్టినావు, ఏడాది అప్పులు తీసుకున్నావు, ఏడాది నువ్వు ఏడాది చేసినావు, ఎవరికి ఎగ్గొట్టినావు, ఏ బ్యాంకులో తీసుకున్నావు, ఎవరికి ఎంత ఇవ్వాలి, అన్ని రిపోర్ట్ ఉంటుంది. అది ఒకటి. ఆ సిబిల్ రిపోర్ట్ అంటే దాంట్లో నువ్వు అప్పులు తీసుకునేటి, ఎగరగొట్టేటి, ఇన్ టైం పేమెంట్ ఇన్స్టాల్మెంట్ చేసేటి, ఎవరికైనా గ్యారంటీ ఇచ్చేటి, దాంట్లో మొత్తం సిబిల్ అంటే నీ క్రెడిట్ హిస్టరీ, నీ యొక్క ఆర్థిక వ్యవహారాల హిస్టరీ అంతా దాంట్లో ఉంటుంది. ఇది సాధారణ వ్యక్తులకు అర్థమయ్యేదని చెప్తున్నాను. అప్పుడు ఏం చేయాలంటే సిబిల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరికి కూడా ఎవరికి పడితే వాళ్ళు గ్యారంటీలు ఇచ్చినారనుకో, వాడు కట్టలేదు నీ సిబిల్ ఎత్తిపోతుంది. కాబట్టి గ్యారంటీలు ఇచ్చినా ఏమి ఇచ్చినా సరే ఇంకోటి ఏంటంటే ఒకవేళ మీరు పేమెంట్ చేసి అయినా సరే సిబిల్లో నెగిటివ్ చూపిస్తుందంటే మీరు NOC no objection certificate తీసుకొని అది బాంబేలో మహారాష్ట్రలో ఉన్న సిబిల్కు దానికి ఆ సిబిల్ దానికి పంపించాలి. అలా కాకుండా సిబిల్ ఒకవేళ మీది మీరు తప్పు చేయకున్నా కానీ, లేదా సిబిల్ తక్కువగా ఉన్నా కానీ, మేము మీకు ఆ సిబిల్ విషయంలో కూడా మేము హెల్ప్ చేస్తాం. హెల్ప్ చేయడం అంటే మీరు ఆ సిబిల్ రిపోర్ట్ స్టడీ చేసి ఎక్కడ రిమార్క్స్ ఉన్నాయి, అవి అడ్జస్టబుల్ అయితే మేము ఆ సిబిల్ స్కోర్ కూడా పెంచుకునేదానికి ఎలా పెంచుకోవాలో కూడా మీకు చెప్తాము. దానికి ఏం చేయాలంటే మీరు 9700000184. మేము జనసేన పార్టీ తరఫున ఒక్క రూపాయి కూడా ఛార్జ్ చేయము, ఏ లోన్కు ఒక్క రూపాయి కూడా తీసుకోము. ఓన్లీ ప్రజల కోసం, జనసేన పార్టీ కోసం మేము హెల్ప్ చేస్తున్నాము. కాబట్టి ఎవరు కూడా ఒక రూపాయి లెక్కల డబ్బులు తీసుకోరు, మీరు ఇవ్వద్దు. మా పేరు చెప్పిన ఎవరైనా కానీ ఇవ్వద్దు. ఎక్కడే కానీ జనసేన పార్టీ అనేది ఒక రూపాయి డబ్బులు తీసుకోదు. అది అడిగితే వాళ్ళు మా జనసేన పార్టీ కాదు, అసలు పని చేసేవాడు డబ్బులు తీసుకోడు. ఒకవేళ ఏదైనా అనుకునేటట్టయితే ఏది కూడా మనకు పని చేసి పెట్టాడు, పని చేసి పెడతా ఉంటాడు. కనుక సిబిల్లో కూడా ఒకవేళ ప్రాబ్లం ఉంటే మమ్మల్ని అప్రోచ్ అయితే అవి అడ్జస్టబుల్ అయితే, ఒకవేళ వీలుంటే అంటే అడ్జస్టబుల్ చేయగలిగేటైతే చేపిస్తాం, దానికి కూడా హెల్ప్. కాబట్టి మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఎస్టీ, బీసీ, ఓసీ, కాపు అందరికి కూడా లోన్స్ పడ్డాయి. ఏపీ ఓబీఎంఎంఎస్ సైట్ అన్నింటికి అదే, రాష్ట్రం అంతా అదే. ఇది ఒక ఊరికి పరిమితి కాదు, రాష్ట్రం అంతా లోన్స్ పడ్డాయి. అక్కడికి వెళ్ళి అప్లై చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కాల్ చేయండి. 9700000184, 97500184. జై హింద్, జై జనసేన.